హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక సూపర్ అండ్ హెల్దీ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదే రెండు బటర్ మిల్క్ రెసిపీస్ అండి. Two different types of buttermilk recipes అనేది చూపిస్తున్నాను. మజ్జిగే కదా ఏంటి స్పెషల్ అని అనుకుంటున్నారా? చాలా స్పెషల్ అండి. ఈ majjiga వల్ల ఒంట్లో ఉన్న అధికమైన వేడిని కానీ, వడదెబ్బ తగిలిన వాళ్ళకి కానీ, అలాగే పిల్లలు బాగా ఆడి ఆడి చెమట రూపంలో వాటర్ అంతా పోయి బాడీ డీహైడ్రేట్ అవుతుంది కదా, సో అట్లాంటి పిల్లలకు కానీ బయట నుంచి ఎవరన్నా ఎండల్లో మన ఇంటికి వచ్చినా ఇమ్మీడియట్గా ఈ రెసిపీని అయితే చేసి ఇవ్వండి. తక్షణం నీరసం, అలసట అంతా కూడా పోయి చక్కగా సేద తీరుతారండి. అంత బాగుంటుంది ఈ బటర్ మిల్క్ రెసిపీ అనేది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం అన్నీ చూసే ముందు నా వీడియో, నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా హెల్దీ రెసిపీ అనేది చూపించబోతున్నాను, చూడండి. ముందుగా వచ్చి ఇందుకోసం కావాల్సిన పదార్థాలు చూద్దాము. సోంపు అండి, చూస్తున్నారు కదా, ఇది సోంపు. అంటే మనము మౌత్ ఫ్రెషనర్స్ రూపంలో వాడుతుంటాం కదా, ఆ సోంపు తీసుకున్నాను. తర్వాత అజ్వైన్ అండి, అంటే వాము, వాము వామ అంటారు కదా, సో ఈ వాము అనేది తీసుకున్నాను. డైజెషన్లో చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే జీలకర్ర, క్యూమిన్ సీడ్స్ అంటారు కదా, సో ఈ జీలకర్ర కూడా డైజెషన్ ప్రాసెస్లో చాలా హెల్ప్ అవుతుందండి. ఇవన్నీ కూడా ఒంటికి చలవ చేసే పదార్థాలే, కాకపోతే తగినంత మోతాదులో వాడితేనే వీటి ఉపయోగాలు అనేది మన శరీరానికి అందుతాయి. ఇప్పుడు నేను మీకు ఒక స్పూన్ చూపించాను కదా, ఆ స్పూన్తోనే ఇప్పుడు మెజర్మెంట్స్ అనేది మీకు చెప్పబోతున్నానండి. సో ఆ స్పూన్తోనే నాలుగు స్పూన్ల జీలకర్ర తీసుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి నాలుగు స్పూన్ల జీలకర్ర అనేది వేసుకుంటున్నాను. వీటన్నిటిని మనం ఇప్పుడు డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలండి. పొయ్యిని సిమ్లో పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్ల జీలకర్ర, అలాగే ఒకే ఒక స్పూను సోంపు వేసుకుంటున్నాను. చూడండి, మెజర్మెంట్స్ కరెక్ట్గా వేసుకోండి. ఒక స్పూన్ సోంపు వేసుకోవాలి, అలాగే ఒక స్పూను వామ్ అనేది వేసుకోవాలి. ఇవన్నీ కూడా తగినంత మోతాదులో కలిపి చేసుకుంటేనే మన ఒంటికి, మన ఆరోగ్యానికి చక్కగా ఉపయోగపడతాయి. ఇప్పుడు నాలుగు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ వాముని మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగ డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలండి. ఇవి వేగాయి అని తెలియడానికి ఏంటంటే ముందు రంగు అనేది మారుతుందండి. చూడండి, ఇలా మంచి కలర్ వస్తుంది. అలాగే వీటిలోంచి జీలకర్ర స్మెల్ అనేది ఎక్కువగా వస్తుందండి. ఈ వేగినప్పుడు జీలకర్ర వాసన డామినేట్ చేస్తూ వస్తుంది. సో ఈ వాసన వచ్చినా, ఇలా రంగు మారినా ఇవి వేగిపోయినట్టే. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లే పళ్ళెంలో పోసి చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాతే మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా అంటే మీరు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకుని, నేను ఒక వారం రోజులకైతే సరిపోయేలా చేసుకున్నాను. నాలుగు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ వామ్ వేసుకొని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటే వారం రోజులకు సరిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ మన కిచెన్లో దొరికే వస్తువులే కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే తయారు చేసుకోవచ్చు అండి. నెలల తరబడి అయితే స్టోర్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా మిక్సీ వేసేసుకొని ఫైన్ పౌడర్గా అండి, బరక అనేది లేకుండా చక్కగా ఫైన్గా పౌడర్ చేసుకోండి. ఎందుకంటే పిల్లలకి ఇస్తాం కాబట్టి వాళ్ళకి నోటికి ఏదైనా తగిలిన నాలుక మీద వాళ్ళు వామిట్ చేస్తారు కాబట్టి చక్కగా ఫైన్ పౌడర్ అనేది చేసేసుకోండి. ఒకవేళ రాలేదు అని అనుకుంటే జల్లెడ వేసి జల్లించేసేసుకొని ఆ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ప్రయాణాల్లో కూడా చాలా బాగా యూస్ అవుతుంది ఈ పౌడర్. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి నేను ఒక మనిషికి సరిపడే బటర్ మిల్క్ చేస్తున్నాను కాబట్టి రెండు స్పూన్ల పెరుగు మాత్రమే తీసుకున్నానండి.
అదే జార్లో అయితే తీసేసుకున్నాను. తర్వాత అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ హాఫ్ స్పూన్ అనేది వేసుకుంటున్నాను, అర స్పూన్ అనేది వేసుకుంటున్నానండి. అంటే ఎక్కువ మసాలా అయినా కూడా తాగలేం కాబట్టి అర స్పూన్ ఆ పౌడర్ వేసుకున్న తర్వాత చల్లటి నీళ్ళు అండి, కుండలో నీళ్ళు కానీ ఐస్ అంటే ఫ్రిడ్జ్లో నీళ్ళు కానీ వేసుకోండి, అంతేగాని ఐస్ క్యూబ్స్ మాత్రం వేసుకోకండి. చల్లగా ఉండే నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ బ్లెండ్ చేసేసుకోండి. మిక్సీ తిప్పారనుకోండి ఒక రెండు సార్లు ఇలా చక్కగా నురగగా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ గ్లాస్లోకి పోసి పక్కన పెట్టేసేసుకోండి. మొదటి రకం బటర్ మిల్క్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు దీన్ని మసాలా majjiga అని కూడా అనుకోవచ్చు. అయితే ఇంట్లో మనం తయారు చేసుకున్న పౌడర్ కాబట్టి చాలా హెల్దీ అండి. కరెక్ట్ క్వాంటిటీస్ వేసి చేసుకున్నాం. ఇప్పుడు రెండో రెసిపీ చూద్దామండి, బటర్ మిల్క్ రెసిపీ. అర స్పూను అల్లం ముక్కలండి. అల్లంని పీల్ తీసి సన్నగా ముక్కలు చేసి ఒక అర స్పూను, ఒక స్పూను పుదీనా ఆకులు. ఈ కరెక్ట్ క్వాంటిటీస్ తీసుకోండి, ఎక్కువ తక్కువైనా కూడా టేస్ట్ మారిపోతుంది. అర స్పూన్ అల్లం ముక్కలు, ఒక స్పూన్ పుదీనా ఆకులు వేసుకొని ఇలా కచ్చా పచ్చగా రోట్లో దంచుకోండి. లేదంటే డైరెక్ట్గా మిక్సీలో అయినా మీరు వేసుకోవచ్చు. నేను కచ్చా పచ్చగా రోట్లో దంచి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ అదే మిక్సీ జార్ తీసుకొని అందులోకి మళ్ళీ రెండు స్పూన్ల పెరుగు వేసుకుంటున్నాను. ఒక్క మనిషికి కాబట్టి రెండు స్పూన్ల పెరుగు మాత్రం ప్రిఫర్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి మనం దంచి పెట్టుకున్న అల్లము పుదీనా ఆకుల మిశ్రమాన్ని కూడా వేసేసుకుంటున్నామండి. ఒక మనిషికి కాబట్టి అర స్పూను ఒక స్పూన్ అని చెప్పాను మీకు నేను, అల్లము ఇంకా పుదీనా. మీరు ఎక్కువ మందికి అయితే క్వాంటిటీ పెంచుకుంటూ వెళ్ళొచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు. ఉప్పు అయితే ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే దాహం ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు కాబట్టి ఉప్పు తగినంత మాత్రం వేసుకోండి. తర్వాత చల్లటి నీళ్లు పోసుకొని మిక్సీ అనేది పట్టేసేయండి. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చిందో. ఆ ఫోమ్ ఉంటే భలే ఉంటుందండి తాగడానికి కూడా నురగా. సో చక్కగా ఇలాగా ఒక సర్వింగ్ గ్లాస్లో పోసేసుకోండి. వీటిని రెడీ అయిపోయి ఇంక తాగేద్దాం అని అని కాదండి, ఇప్పుడు మిగతా ప్రొసీజర్ కూడా చూడండి, వీటిని ఎలా తీసుకోవాలనేది కూడా చెప్తాను. ఇప్పుడు ఈ రెండు రకాల బటర్ మిల్క్ రెసిపీస్ అయితే రెడీ అయిపోయినాయి కదండి. వీటిని సర్వ్ చేసేటప్పుడు అప్పటికప్పుడు పైనుంచి నిమ్మరసం అనేది పిండి కలిపి ఇవ్వండి ఎవరికైనా కూడా. ఒంట్లో వేడిని తగ్గిస్తుంది, అలసట, నిస్సత్తువ, డీహైడ్రేషన్ ప్రాబ్లం అన్నీ కూడా తీరిపోతాయి. అధిక దాహం అయితే ముఖ్యంగా తగ్గిపోతుంది. సో పిల్లల నుంచి పెద్దల వరకు చక్కగా ఈ రెసిపీని ఎంజాయ్ చేయొచ్చు. మా ఇంట్లో నేను ఆల్టర్నేటివ్ డేస్గా ఈ రెసిపీని అయితే తయారు చేసి ఇస్తుంటానండి. బటర్ మిల్క్కి majjiga కన్నా మించిన ఏ డ్రింక్ లేదండి, అన్నీ కూడా majjiga తర్వాతే. సో మీకు కానీ నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.